హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మీరు సెప్టెంబర్ ఆరో తేదీ లోపు ఈ ఒక్క పని చేయకపోతే మీ రేషన్ కార్డు యాక్టివ్ అవ్వదు. అలాగే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది కొనసాగుతుంది. అంటే ప్రజెంట్ ఇప్పుడు పంపిణీ చేస్తూ ఉన్నారు, జిల్లాల వారీగా పంపిణీ చేస్తున్నారు. ఈ రేషన్ కార్డుల పంపిణీ అనేది ఈ తేదీ వరకు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఏ తేదీ వరకు పంపిణీ చేస్తారు, యాక్టివేషన్ అవ్వడానికి ఏం చేయాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మనం కొత్త రేషన్ కార్డు గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రేషన్ కార్డుల పంపిణీ ఆగస్టు నెల ఇరవై ఐదో తేదీ నుండి ప్రారంభమైంది. కొన్ని జిల్లాల్లో ప్రింటింగ్ ప్రాసెస్ కూడా పూర్తయింది. మీరు కొత్త రేషన్ కార్డు తీసుకునేటప్పుడు మీ కార్డులో పేరు లేదా ఇతర వివరాలు తప్పుగా ఉన్నా అది ప్రింటింగ్ మిస్టేక్ అయ్యి ఉండవచ్చు. అలాంటప్పుడు మీరు మీ సచివాలయంకు వెళ్ళి సరి చేసుకోవచ్చు. అలాగే కొత్త రేషన్ కార్డు కోసం ఈకేవైసీ తప్పనిసరి. దీనిలో మీ ఇంట్లో ఒక మహిళ బయోమెట్రిక్, ఓటీపీ లేదా వేలిముద్ర ద్వారా ధృవీకరించాలి. ఇది పూర్తయిన తర్వాతే మీ స్మార్ట్ రేషన్ కార్డు యాక్టివేట్ అవుతుంది. ఇది ఏటీఎం కార్డు పిన్ మార్చినట్లే అనుకోండి. ఒకసారి యాక్టివేషన్ చేసిన తర్వాత ఉపయోగంలోకి వస్తుంది. ఈకేవైసీ ప్రాసెస్ సెప్టెంబర్ ఆరు వరకు కొనసాగుతుంది. మొదట శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో పంపిణీ జరుగుతుంది. తర్వాత రాయలసీమ ప్రాంతాలకు వెళ్తుంది. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది సెప్టెంబర్ పదహారో తేదీ వరకు జిల్లాల వారీగా పంపిణీ చేసుకుంటూ వస్తారు. రేషన్ కార్డు తీసుకునే సమయంలో మీరు తీసుకువెళ్లాల్సిన అదనపు డాక్యుమెంట్స్ అవసరం లేదు. కేవలం బయోమెట్రిక్ పూర్తి చేస్తే సరిపోతుంది. ఈ విధంగా గవర్నమెంట్ లెక్కలు కూడా సరిగ్గా వస్తాయి. కాబట్టి మీకు కార్డు వచ్చిందా లేదా, యాక్టివేట్ అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, కొత్త రేషన్ కార్డు గురించి మీకున్న అనుమానాలన్నీ ఇప్పుడు క్లియర్ అయిపోయాయని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.